బాపట్లలో ఒక దళిత కుటుంబానికి జరుగుతున్న అన్యాయంపై నిరసన పాదయాత్ర జరిగింది. రాజీవ్ గాంధీ కాలనీలో ఎనభై ఏళ్లుగా నివసిస్తున్నామని చెబుతున్న తగరపు రవికుమార్ అనే వ్యక్తి తన ఇంటిని అక్రమంగా కూల్చివేసి రోడ్డు వేశారని ఆరోపించారు. ఘటన వివరాలు: తగరపు రవికుమార్ కుటుంబానికి పంతొమ్మిది వందల తొంభై రెండులో వారి తాతగారికి ప్రభుత్వం బీ ఫారం పట్టా ఇచ్చింది. అప్పటి నుంచి వారు అక్కడే నివసిస్తూ టీ బంకు నడుపుతున్నారు. అయితే రెండేళ్ల క్రితం కొట్ర ఏడుకొండలు అనే కాంట్రాక్టర్ కొంత స్థలాన్ని కొనుగోలు చేసి తమను వేధిస్తున్నారని రవికుమార్ పేర్కొన్నారు. అప్పటి ఎమ్మెల్యే కోన రఘుపతి సహకారంతో తమ ఇంటిని కూల్చి రోడ్డు వేశారని, ఇప్పుడు కొత్త ప్రభుత్వం వచ్చిన తర్వాత మున్సిపల్ అధికారులు తమ స్థలం అక్రమంగా ఉందని టెంట్లు తొలగించమని బెదిరిస్తున్నారని రవికుమార్ తెలిపారు. అంతేకాకుండా తమ స్థలంలో ఏర్పాటు చేసిన ఎంఆర్పీఎస్ జెండా దిమ్మను కూడా రాత్రివేళ తొలగించారని ఆయన ఆవేదన వ్యక్తం చేశారు. గత ఇరవై నెలలుగా న్యాయం కోసం అన్ని అధికార కార్యాలయాలను సంప్రదించినా ప్రయోజనం లేదని ఆయన వాపోయారు. ఈ వేధింపులకు నిరసనగా తగరపు రవికుమార్ తన కుటుంబ సభ్యులతో కలిసి అంబేద్కర్ సర్కిల్ నుంచి మున్సిపల్ కార్యాలయం వరకు పాదయాత్ర చేశారు. వారు ముంతకి చీపురు కట్టుకుని నిరసన వ్యక్తం చేస్తూ కమిషనర్ను కలిశారు.
ఈరోజు బాపట్ల మున్సిపాలిటీ పరిధిలో రాజీవ్ గాంధీ కాలనీ మూడో వార్డు నందు గత యాభై అరవై డెబ్బై సంవత్సరాల క్రితం నుండి జీవిస్తూ జీవిస్తూ చిన్న చిల్లర కొట్టు పెట్టుకొని జీవిస్తున్న మాదిగ కులానికి సంబంధించిన పేద దళితులు వారు ఎప్పటి నుంచో జీవిస్తున్నారు ఆ చిల్లర కొట్టు పెట్టుకొని.
పలువురు దళిత సంఘాల నేతలు మద్దతు పలికారు. శీలం రోజన్ బాబు, మాల మహానాడు రాష్ట్ర అధికార ప్రతినిధి గుదే రాజారావు, బహుజన సమాజ్ పార్టీ జిల్లా అధ్యక్షులు వినయ్ కుమార్, భీమ్ ఆర్మీ జిల్లా అధ్యక్షులు కాగిత కోటేశ్వరరావు, ఆల్ ఇండియా బహుజన సమాజ్ పార్టీ రాష్ట్ర ప్రతినిధి మంచాల ఆనంద్, మాల మహానాడు జిల్లా అధ్యక్షులు కోలా శరత్, సిపిఎం కుల నిర్మూలన పోరాట సమితి జిల్లా కార్యదర్శి తాళ్ళూరి Rajesh, M R P S town incharge, M R P S కార్యకర్తలు.
ఈ మధ్య కాలంలో పర్మిషన్ లేకుండా అడ్డగోలుగా వాళ్ళ ఇల్లు తొలగించి రోడ్డు వేసి వాళ్ళకి ఏ జీవాధారం చేయకుండా వాళ్ళని ఇబ్బంది పడుతున్నారు. ఈ మధ్య కాలంలో వారు ఎంఆర్పిఎస్ జెండా కూడా పెట్టుకుంటే వాళ్ళు ఏం నోటీస్ ఇవ్వకుండా వాళ్ళకి intimation ఇవ్వకుండా అక్రమంగా తీసేశారు. దాని మీద ఈ ఎంఆర్పిఎస్ నాయకులు ఈ రవికుమార్ బహుజన సమాజ్ పార్టీని మద్దతు కోరారు.
డిమాండ్లు, హెచ్చరికలు: తమకు న్యాయం జరగకపోతే ఊరు విడిచి వెళ్లడం ఒక్కటే మార్గమని తగరపు రవికుమార్ ఆవేదన వ్యక్తం చేశారు.
మేము మద్దతు ఇస్తూ వీరికి చేసిన అన్యాయం, వీరికి జరిగిన అన్యాయాన్ని ఖండిస్తూ వెంటనే మున్సిపల్ అధికారులు పూర్తి స్థాయిలో ఈ రవికుమార్ కుటుంబానికి అండగా ఉండి వారికి న్యాయం చేయాలని బహుజన సమాజ్ పార్టీ తెలియజేస్తుంది.
తమ స్థలాన్ని సర్వే చేసి మిగిలిన భాగాన్ని అప్పగించాలని, లేకపోతే ఆత్మగౌరవాన్ని కాపాడుకునే ఉద్యమానికి సిద్ధమని హెచ్చరించారు.
లేని పక్షాన పూర్తి స్థాయిలో వీళ్ళకి మద్దతు కూడగట్టుకొని బహుజన సమాజ్ పార్టీ ఇక ఉద్యమ రూపం తాలుస్తుందని హెచ్చరిస్తున్నాం. ఈ బహుజన సమాజ్ పార్టీ సామాన్యు సామాన్యుల పక్షాన్ని నిలబడి పేదల పక్షాన్ని పోరాడుతుందని తెలియజేస్తున్నాం. జై భీమ్, జై భారత్.
కుమార్ అనే వ్యక్తి బాపట్ల పట్టణంలో ఒక నివాసం ఉంటున్నాడు డెబ్బై సంవత్సరాల నుంచి. ఆ నివాసాన్ని సర్వే చేయమంటే గత ప్రభుత్వంలో ఎవరైతే ఉన్నారో ఆ సర్వేరు ఆ అధికారులకి అనుకూలంగా ఆ యజమానులకి ఒక రియల్ ఎస్టేట్ పేపర్ రిపోర్టు అధికారికంగా ఇవ్వటం జరిగింది. మరి ఇప్పుడున్న కమిషనర్ గారు ఎవరైతే ఉన్నారో ఇదే ఒక కంప్లైంట్ ఆయన దగ్గర తీసుకెళ్తే గతంలో చేశారు కదా మేమెందుకు చేయాలని చెప్పేసి ఇది ఎంక్రోచ్మెంట్ అథారిటీలో ఉంది, దీన్ని వెంటనే మేము తొలగిస్తామని చెప్పేసి ప్రజెంట్ ఎవరైతే కమిషనర్ గారు ఉన్నారో వాళ్ళు చట్టానికి వ్యతిరేకంగా పనిచేస్తున్నారు. మరి ఇదే కమిషనర్ గారిని అడుగుతున్నాం, భీమ్ ఆర్మీ తరఫున బాపట్లలో ఎన్ని అక్రమ కట్టడాలు ఉన్నాయి, వాటి మీద చర్య తీసుకుంటున్నాడా? అదే విధంగా అతిథి నివాసం ఫైర్ ఎన్ఓసి లేకపోతే ఈ కమిషనర్ గారు ఎందుకు చర్య తీసుకోవట్లేదు అడుగుతున్నాం భీమ్ ఆర్మీ తరఫున. అదే విధంగా కోనాభవన్ ఎదురున్న ఐదు షేర్లు కడితే ఐకాన్ హాస్పిటల్ కి సెట్ బ్యాక్స్ లేకపోతే దాని మీద ఈ కమిషనర్ గారు ఎందుకు చర్య తీసుకోవట్లేదని చెప్పేసి భీమ్ ఆర్మీ తరఫున అడుగుతున్నాం. అంటే ఈయన చేస్తే సంసారం, ఇతరులు చేస్తే వ్యభిచారం అన్నట్టుగా బాపట్ల మున్సిపాలిటీ కమిషనర్ గారు వ్యవహరిస్తున్నారు. భీమ్ ఆర్మీ తరపున ఎవరైతే బాధితులు ఉన్నారో వాళ్ళకు అండగా నిలుస్తుంది. వెంటనే కమిషనర్ గారు మండల సర్వేరు ఎవరైతే ఉన్నారో వాళ్ళకి సర్వేకి నియమించి వెంటనే ఫ్రెష్ గా సర్వే చేయాలని చెప్పి భీమ్ ఆర్మీ తరఫున కోరుతున్నాం. అంతేకాదు వీళ్ళు దళితులు, ఎస్సీ, మాదిగ సామాజిక వర్గాలకు చెందిన వ్యక్తులు. అంటే దళితులంటే భూమి లేకోకుండా ఉన్న నివసిస్తుంటే ఉండటానికి భూమి ఇవ్వమని చెప్పే కమిషనర్ గారు అయితే కమిషనర్ గారు కేవలం పొలిటికల్ ఎవరైతే ఉన్నారో రాజకీయ నాయకులు ఒక మాటలో నడుస్తారు చెప్తే బాధ్యతల పట్ల నడవలేదు. ఈ యొక్క కమిషనర్ గారు రాజ్యాంగబద్ధంగా ఎన్నికైతే రాజ్యాంగాన్ని తుంగలో తొక్కేసి ఇష్టానుసారంగా వ్యవహరిస్తున్న కమిషనర్ గారిని మేము తీవ్రంగా ఖండిస్తున్నాం. వెంటనే కమిషనర్ గారు బాపట్ల టౌన్ సర్వేని పెట్టేసి ఫ్రెష్ గా సర్వే చేసి బాధితులు ఎవరైతే ఉన్నారో వాళ్ళకి న్యాయం చేయాలని చెప్పేసి భీమ్ ఆర్మీ తరఫున కోరుతున్నాం. జై భీమ్, జై భారత్.
జై భీమ్. నా పేరు కావతి కోటేశ్వరరావు, ఆల్ ఇండియా బహుజన సమాజ్ పార్టీ రాష్ట్ర అధికార ప్రతినిధిగా పనిచేస్తూ ఉన్నాను. మిత్రులారా, గతంలో ఉన్న సర్వేరు శ్రీనివాసరావు బాగా లంచగొండి, అతను అంత లంచగొండి ఎవరు లేరు. ఎందుకంటే ధనవంతుడికి కొమ్ము కాస్త పేదవాళ్ళు ఎక్కడుంటే కొలతలు కొలవడం, వాళ్ళకి అన్యాయం చేయడంలో మనగోడు అనమాట. దానికి తోడు భాను ప్రతాపు, వాళ్ళిద్దరు కలిసి చేసిన పనికి మాలిన పనులు లేవు. ఎందుకంటే వాళ్ళకి అంటే వాళ్ళని సపోర్ట్ చేసే ఒక రాజకీయ నాయకుడిగా ఉన్న రఘుపతి గారు, వీళ్ళు చేసిన పనులు అంతా ఇంత కాదు. వాళ్ళు పేదవాళ్ళు, కొండలనే ఏడు కొండల అనే ఒక కాంట్రాక్టర్కి తొత్తులుగా వ్యవహరించారు. ఇప్పుడైనా ఉన్న కమిషనర్ గారు రఘునాథ్ రెడ్డి గారు ఫ్రెష్గా మళ్ళా ఆ స్థలాన్ని కొలిపించి వాళ్ళు దాదాపు మూడు తరాల నుంచి నివసిస్తున్నారు. రవికి న్యాయం చేయాలని ఆల్ ఇండియా బహుజన్ సమాజ్ పార్టీ తరఫున కోరుకుంటున్నాను. ఎందుకంటే గతంలో సర్వేరుగా ఉన్న శ్రీనివాసరావు దుర్మార్గుడు. అతను ఇప్పుడు వరకు ఎన్ని సర్వేలు చేశారు, అతను బదిలీ మీద వెళ్ళకుండా చాలా కాలం ఎక్కడే చేశాడు. అతని మీద ఎంక్వైరీ చేయాలని కూడా నేను ఆల్ ఇండియా బహుజన్ సమాజ్ పార్టీ తరఫున కోరుతా ఉన్నాను. ఎందుకంటే మంచోళ్ళు మంచి పనులే చేస్తారు, దుర్మార్గులు దుర్మార్గు పనులే చేస్తారు. ఈ పేద కుటుంబానికి మంచి వ్యక్తిగా ఉన్న రఘునాథ్ రెడ్డి గారు న్యాయం చేసి వాళ్ళ స్థలాన్ని వాళ్ళకి ఇప్పించాలని ఆల్ ఇండియా బహుజన్ సమాజ్ పార్టీ తరఫున నేను డిమాండ్ చేస్తా ఉన్నాను. జై భీమ్, జై ఆల్ ఇండియా బహుజన్ సమాజ్ పార్టీ.
దళిత కుటుంబానికి న్యాయం జరగాలి, దళిత కుటుంబానికి న్యాయం జరగాలి.
న్యాయం జరగాలి,
కాదు, మీరు ఏసీలో కూర్చోవడం కాదు, డబ్బులతో మీ యొక్క రూముని అందంగా తయారు చేసుకున్నారు. అది కాదు, మీరు వెంటనే బయటికి రావాలి. కమిషనర్ గారు, కమిషనర్ గారు, కమిషనర్ గారు, కమిషనర్ గారు, కమిషనర్ గారు, ఇదే సూటిగా అడుగుతున్నాం. ఏ రెండు అడుగులేసి బాధితులు ఎవరైతే ఉన్నారో వాళ్ళ దగ్గరకు వచ్చేసి మీరు ఒక అర్జీ తీసుకోలేకపోతున్నారా? మీరు కనుక అక్కడి నుంచి రెండు అడుగులు వేస్తే మీ ఆరోగ్యానికి ఎంతో మంచిది, గుండెకి మంచిది. ఒకవేళ బీపీ షుగర్ ఉన్నా సరే కంట్రోల్ అవుతాయి. దయచేసి కమిషనర్ గారు రెండు అడుగులు వేసి ఇక్కడ రావాలని చెప్పేసి కోరుతున్నాం. ఎందుకంటే ఈ రోజున మీరు ఒక అందమైన రూమ్ లో కూర్చున్నారంటే మేము కట్టిన పన్నులతోనే మీరు కూర్చున్నారు. మీ జేబులో నుంచి ఒక్క రూపాయి కూడా వాడలేదని చెప్పేసి ఈ సందర్భంగా కమిషనర్ గారికి తెలియజేస్తున్నాను. మేము కట్టిన పన్ను, ఇంటి పన్ను, హౌస్ పన్ను, ఎంటర్టైన్ పన్ను, రకరకాల పన్నులతో మీరు ఒక సుందరమైన అందమైన గదిని పెట్టుకుని దాంట్లో నుంచి బాధితులు వస్తే కనీసం రెండు అడుగులు కూడా వేయలేకపోతున్నారా కమిషనర్ గారు? Commissioner, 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 down down commissioner, down down commissioner.
కుటుంబానికి, దళిత కుటుంబానికి మున్సిపల్ అధికారుల మొండి వైఖరి, మున్సిపల్ అధికారుల మొండి వైఖరి, మున్సిపల్ అధికారుల మొండి వైఖరి, మున్సిపల్ అధికారుల మొండి వైఖరి.
న్యాయం జరగాలి.
మా స్థలం సారు, మేము గత ఎనభై సంవత్సరాలు ఉంటున్నాం సార్. మేము మమ్మల్ని చేస్తే ఆయన గారికి కూడా దండం పెట్టి చెప్పాను నేను. పోలీసు పంతులు గారికి కూడా దండం పెట్టి
చెప్పాను సార్ నేను.
అయ్యా, కాళ్ళ మీద పడి బతిమలాడాం బాబు. చెప్పు చెప్పు
కాదు కాదు, మాకు న్యాయం చేయాలి సార్. కలెక్టర్ గారు రాస్తాను. కలెక్టర్ గారికి నోటీస్లో కలెక్టర్ గారు డెసిషన్ ఇస్తున్నా, అది ఫాలో.
అది సర్వే ముందు సర్వే పంపించండి.
సర్వేకి పంపిస్తారు సార్, సర్వేకి పంపింది సార్.
అదే ఇప్పుడు ప్రజెంట్
మీరు సర్వేకి పంపితే అయిపోతుంది సార్.
ఓకే, క్లియర్గా చెప్తున్నా కదా, మీ రిప్రజెంటేషన్ ఇప్పుడు ఎప్పుడు రెండు సంవత్సరాల ముందు జరిగింది. ఇమ్మీడియట్ కలెక్టర్ గారు లెటర్ పెట్టేస్తాను. కలెక్టర్ గారు ఏ డెసిషన్ తీసుకున్నా కూడా ఫాలో అవుతాను.
పసిపాపలను పెట్టుకొని అధికారులు కార్యాలయం చుట్టూ తిరగలేక ఇబ్బంది పడుతున్నారు.
అయ్యా, ఒకటి సరే తెలుసు.
కా- మరి పదే సార్, ఈ ప- పనులు మనకు రాలేరు కదా సార్.
వాళ్ళు ఎవరు రమ్మనలేదు కదా.
మరి మనం ఈ సమస్య పరిష్కరించకపోతే
సార్, మా పని న్యాయం
న్యాయం జరగనప్పుడు వచ్చారు సార్, న్యాయం జరగాలని వచ్చారు సార్.
మూడు నెలల నుంచి ఇక్కడ తిరుగుతున్నారు.
రెండు సంవత్సరాలు తిరుగుతుంటే మాకు న్యాయమే ఇస్తాను.
సార్, తమరు ఆధ్వర్యంలో ఒక్కసారి సర్వే చేయించండి తమరు ఆధ్వర్యం.
ఓకే, రేపే సర్వే పంపిస్తాను.
ఎందుకంటే
ఇప్పుడు వెంటనే సర్వేకి పంపించండి
ఎందుకంటే సార్
గతంలో శ్రీనివాసరావు సర్వేర్ మీద
సార్.
ప్రాణాలు ఇబ్బంది అయిపోతుంది.
మాకు నమ్మకం లేదు. అతను ఒక లా- అవినీతి పరుడు, అవినీతి అధికారి.
రాజారావు గారు, క్లియర్గా ఇంతమందికి చెబుతాను కదా, ఇమ్మీడియట్గా ఈ రోజు కలెక్టర్ గారికి మీ మొత్తం ఇస్తాను.
ఆ, మీరు ఇప్పుడు కాదు సార్, తక్షణమే మీరు సర్వేకి పంపించండి.
తమరు ఆధ్వర్యంలో ఒక్కసారి సర్వే చేయించండి.
తమ రాజ్యం తమ తమ స్థాయిలో జరగాల్సింది జరిపించండి.
సార్, అట్లా కాదు సార్, ఇది కలెక్టర్ గారి పరిధి కాదు సార్, ఇది కేవలం మీ పరిధి సార్.
సర్వే చేస్తే సమస్యలు మొత్తం క్లియర్ అవుతాయి.
ఇది
ఒకటే జరుగుతుంది, మీరు మీకు అంతా తెలుసు కదా.
తెలుసు సార్.
ఇప్పుడు అతనికి ఇచ్చింది ఇదంతా రెండు వంద నూట నలభై ఒకటి సర్వే.
సార్, అది అది దాదాపుగా మూడు వందల ఫ్లాట్లు ఉన్న సమస్య సార్ అది.
ఓకే, రేపే పంపిస్తాను. ఎంఆర్ఓ గారిని పంపించేసి సర్వే చేస్తాను.
Okay, thank you.
Okay ఓకే, మీకు సర్వే కదా, రేపే పంపించేస్తాను.
పట్టుకోండి.
ఓకే రాజారావు, దీనికి ఇంత వల్ల
న్యాయం చేయండి సార్, మాకు న్యాయం చేయండి సార్.
పక్కన
కాస్త తలనొప్పిస్తే బతుకుతాం సార్ మేము.
అంటే స్థలం పిక్చర్ కలెక్టర్ గారు కానీ ఎంఆర్ఓ గారు కానీ.
మీరు పక్కన సార్, చేయండి సార్.
పక్కరండి, పక్కరండి.
వాళ్ళు సర్వే చేస్తే వా- వాళ్ళు ప్రాపర్టీ వాళ్ళకి వచ్చింది సార్.
పక్కనండి కదా.
పక్కన.
ఓకే.
వాళ్ళ ప్రాపర్టీ కూడా అవసరం లేదు.